కావ్యకంఠ గణపతిముని నాయనవారి చరిత్ర రెండవ భాగం. బిరుదు సత్కారం. చదువుతున్నది జగన్నాథ శాస్త్రి తుమరాడ. గణపతికి తపస్సు చేయవలన కాంక్ష తీవ్రమయ్యను. భార్య శ్రావణమాసం నోముకు పుట్టింటికి వెళ్ళెను. ఆ సమయమున గణపతి రహస్యంగా వెంకటశాస్త్రి అను మిత్రునితో అన్న భీమశాస్త్రితో కలిసి 1897 సంవత్సరం ఆగస్టు నెలాఖరికి రాజమహేంద్రవరం చేరెను. అన్న భయంచే భీమవరం తిరిగి వచ్చి వేశాను. గణపతి తన మిత్రునితో కలిసి కోనసీమ పేరమ్మ అగ్రహారం వద్ద కౌశికీ నది ఒడ్డున తపస్సు ప్రారంభించెను. అక్కడ 2 సంవత్సరములు గణపతి పంచాక్షరీ మంత్రమును దీక్షతో జపించెను. ఫలితం రాలేదు. అక్కడ కొన్ని రోజులుండి వెంకటశాస్త్రి కూడా వెనకకు వెళ్లిపోయెను. గణపతి నందిగ్రామం చేరి తన జ్యోతిష ప్రజ్ఞచే ధర్మశాలాధ్యక్షుని మెప్పించెను. అతడు గణపతి తండ్రి గారిని పిలిపించి ఇరువురిని ఘనంగా సత్కరించి అనంతరము నెలకు కొంత ధనమిత్తునని చెప్పి వారిద్దరిని వెనుకకు పంపించి వేశాను. కలువరాయిలో ఒకనాడు గణపతి ధ్యానమున ఉండగా ఒక తెల్లని వాడు పండు గెడ్డంతో కనిపించి, నేను నీకు తపోమిత్రుణ్ణి, రక్షకుడను, నీవు మాత్రము గణకుడవు అని చెప్పాను. అదే విషయం గణపతి తన తండ్రికి చెప్పాను. అది విని ఆయన గణపతికి తపస్సు చేసుకుంటుకు అనుమతినిచ్చెను. అతను వచ్చే వరకు విశాలాక్షి పుట్టింట నుండవలెనని, తాను పిలవగానే గణపతి తిరిగి రావాలనని షరతులు పెట్టెను. వాటిని అంగీకరించిన గణపతి తన 20వ పుట్టినరోజు అనగా 1897 నవంబర్ 18వ తారీఖున తండ్రి ఆశీస్సులతో తపము చేయ ప్రయాగకు పోయెను. ప్రయాగలో శంఖమాధవాలయమున హంసతీర్థమునందు గణపతి కొన్ని రోజులు తపస్సు చేసి పుష్యమాసంలో సూర్యగ్రహణ సమయమున కాశీకి బయలుదేరును. కాశీలో తన తండ్రి మేనమామ గారైన ఆర్య సోమయాజుల భవానీ శంకరం గారింట కొన్ని రోజులు చదువుచూ దర్భంగా పాఠశాలలో కల శివకుమార పండితుని గణపతి తన కవితా పాండిత్యములతో మెప్పించగా ఆయన గణపతిని నవద్వీపమున జరుగు విద్వన్ పరీక్షకు పంపెను. అచ్చటి కార్యదర్శికి పరిచయపత్రము కూడా ఇచ్చెను. పిదప ఒకనాడు గణపతికి సోమయాజుల సూర్యనారాయణ అను యోగి కనిపించెను. భద్రకాదులము మనము 14 లోక కార్యము గూర్చి జన్మించితిమి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్యమన్న ప్రీతి. నీవు గణకుడవు, నీవు చేయవలసిన పనిని స్థూల శిరస్సు చెప్పగలడు అని చెప్పి వెడలిపోయెను. ఆ రాత్రి గణపతికి కలలో ఒక బ్రాహ్మణుడు కనబడి నాసికకు పోయి తపమాచరింపమని చెప్పెను. గణపతి నాసికము నుండి త్రయంబకము మీదుగా కుశావర్తమునకు చేరి 14 దినములు నీలాంబికాలయమునందు తపస్సు చేసెను. అచ్చట రామభావుతో పరిచయం ఏర్పడెను. అతని ప్రభావమున గణపతి అష్టావధానమునర్చెను. వానితో నాసికకు తిరిగి వచ్చి గణపతి ఒంటరిగా తపస్సునకు చోటు వెతుకసాగెను. అక్కడ నిర్జన స్థానమున లక్ష్మణాలయము కనుగొనెను. ద్వారం లోపల అడుగు పెట్టగానే పూజారి గణపతిని దొంగ అనుకుని జుట్టు పట్టుకుని అధికారి వద్దకు తీసుకుపోసాగెను. అంతకుముందు పండిత గోష్ఠిలో గణపతిని చూసిన వ్యక్తి పూజారిని మందలించి గణపతిని విడిపించెను. కానీ పూజారి తన తప్పు ఒప్పుకోలేదు. అందువల్ల గణపతి కోపం వచ్చింది. నాసిక ధ్వంసం అయిపోతుంది అని శపించాడు. తరువాత శాంతించి అచ్చటనే నవచూలి అను ప్రాంతమున 70 దినములు ఘోర తపమాచరించాడు. ఒకరోజు కలలో తెల్లని దిగంబరుడు కనిపించి ఇంటికి పొమ్మని తెలుగులో చెప్పాడు. శాపం వలన పూజారి మరియు నాసిక మారీజ్వరం వలన తుఫాన్ల వలన ధ్వంసం అయిపోయాయి. గణపతి కలువరాయి వచ్చి కొన్ని దినాలుండెను. విశాలాక్షి గర్భము ధరించగా గణపతి భువనేశ్వర క్షేత్రమునికేగి 9 దినములు తపస్సు చేసెను. 9వ రోజు రాత్రి భువనేశ్వరీదేవి వచ్చి గణపతిచే బంగారు గిన్నెతో తేనెను త్రావించెను. ఆ సమయమున గణపతి వెన్నెలలో ఒక రాతిపై కూర్చుని ఉండెను. పెదవులు కదుపగా అతని పెదవులకు తేనె తగులుచుండెను. అది కలకాదని గ్రహించి తరువాత అతడు సూక్ష్మత్వమును కవితా మాధుర్యమును పొందెను. 4 రోజులు అచ్చటనే తపమాచరించెను. 14 ఫిబ్రవరి 1899 నాడు విశాలాక్షి యొక్క పుత్రుని కనెను. ఉత్తరం వచ్చిన తరువాత మరికొన్ని దినములు విరజాపురమున తపమాచరించెను. తరువాత కేశినకొర్రులో ఒక పండితుని యొద్ద తర్క వేదాంతాలు 2 మాసాల్లో నేర్చుకొనెను. తరువాత కలువరాయి చేరి 3 మాసములుండి వ్యాకరణ మహాభాష్య నీతిశాస్త్రములను అధ్యయనము చేసెను. 1900వ సంవత్సరమున యుగాదికి మందసా సంస్థానమున అష్టావధానమునరించెను. అచ్చటి రాజగురువుపై వాదమున విజయము సాధించెను. రాజకుమారునకు శివ పంచాక్షరి ఉపదేశించెను. ఆ రాజు ప్రోత్సాహముతో నవద్వీపమున జరుగు విద్వత్ పరీక్షలో పాల్గొనుటకు వెళ్ళెను. తన పరిచయ పత్రముచే కార్యదర్శి ఇంట బస చేసెను. అప్పుడక్కడ అధ్యక్షునిగా అంబికాదత్తుడు అనువాడుండెను. అతడు పాండిత్యమున ఆశు కవిత్వమున ఉత్తర దేశమున ప్రసిద్ధుడు. సభయందు ప్రవేశించిన గణపతి అధ్యక్షుని చూచి చపలముగా ఈతడెవరు అని అడిగాను. ఆ అధ్యక్షుడు విని నవ్వుతూ సత్వర కవిత సబిత, కవిత్వమునకు సూర్యుడను, గౌడోహం కశ్చిదంబికాత, ఆశు కవిత్వము చెప్పగల అంబికాదత్తుడను అనెను. వెంటనే గణపతి శ్లోకమున గణపతి అను కులపతిని అతి దక్షుడను దక్షిణాఢ్యుడను అని మిగిలిన శ్లోకమును పూరించెను. అంతేకాదు గణపతి అనంతరము ఇట్లనెను: భవాన్ దత్త అహం త్వౌరస, మీరు అంబికా దత్తపుత్రులు, నేను ఔరసపుత్రుడను అనెను. అది విని అందరూ ఆశ్చర్యపోయిరి.
అంబికాదత్తుడు గణపతిని వేదికపైకి పిలిచి 4 సమస్యలనిచ్చినదే తడవుగా గణపతి అద్భుతముగా పూరించెను. వారిరువురి మధ్య పోటీ విజృంభించెను. గణపతి ప్రతిభకు వారు మెచ్చుకొనగా అంబికాదత్తుడు గణపతిని కౌగిలించుకుని అభినందించెను. పరీక్షా సందర్భముగా గణపతి 18 శ్లోకములతో భారతమును ఆశువుగా చెప్పినందున ఆయనకు కావ్యకంఠ బిరుదమునివ్వవలెనని అధ్యక్షులు ప్రకటించిరి. అప్పుడు విద్వత్ సభవారు 20 జూన్ 1900 సంవత్సరమున కావ్య కంఠోపహార ప్రశంసాపత్రమును ఇచ్చి గణపతిని గొప్పగా గౌరవించిరి. ద్వితీయ భాగం సంపూర్ణం. తృతీయ భాగం కోసం వేచి ఉండండి. ధన్యవాదములు. కావ్యకంఠ గణపతిముని నాయనవారి చరిత్ర రెండవ భాగం బిరుదు సత్కారం. చదువుతున్నది జగన్నాథ శాస్త్రి తుమరాడ. గణపతికి తపస్సు చేయవలన కాంక్ష తీవ్రమయ్యను. భార్య శ్రావణమాసం నోముకు పుట్టింటికి వెళ్ళెను. ఆ సమయమున గణపతి రహస్యంగా వెంకటశాస్త్రి అను మిత్రునితో అన్న భీమశాస్త్రితో కలిసి 1897 సంవత్సరం ఆగస్టు నెలాఖరికి రాజమహేంద్రవరం చేరెను. అన్న భయంచే భీమవరం తిరిగి వచ్చి వేశాను. గణపతి తన మిత్రునితో కలిసి కోనసీమ పేరమ్మ అగ్రహారం వద్ద కౌశికీ నది ఒడ్డున తపస్సు ప్రారంభించెను. అక్కడ 2 సంవత్సరములు గణపతి పంచాక్షరీ మంత్రమును దీక్షతో జపించెను. ఫలితం రాలేదు. అక్కడ కొన్ని రోజులుండి వెంకటశాస్త్రి కూడా వెనకకు వెళ్లిపోయెను. గణపతి నందిగ్రామం చేరి తన జ్యోతిష ప్రజ్ఞచే ధర్మశాలాధ్యక్షుని మెప్పించెను. అతడు గణపతి తండ్రి గారిని పిలిపించి ఇరువురిని ఘనంగా సత్కరించి అనంతరము నెలకు కొంత ధనమిత్తునని చెప్పి వారిద్దరిని వెనుకకు పంపించి వేశాను. కలువరాయిలో ఒకనాడు గణపతి ధ్యానమున ఉండగా ఒక తెల్లని వాడు పండు గెడ్డంతో కనిపించి, నేను నీకు తపోమిత్రుణ్ణి, రక్షకుడను, నీవు మాత్రము గణకుడవు అని చెప్పాను. అదే విషయం గణపతి తన తండ్రికి చెప్పాను. అది విని ఆయన గణపతికి తపస్సు చేసుకుంటకు అనుమతినిచ్చెను. అతను వచ్చు వరకు విశాలాక్షి పుట్టింట నుండవలెనని, తాను పిలవగానే గణపతి తిరిగి రావాలనని షరతులు పెట్టెను. వాటిని అంగీకరించిన గణపతి తన 20వ పుట్టినరోజు అనగా 1897 నవంబర్ 18వ తారీఖున తండ్రి ఆశీస్సులతో తపము చేయ ప్రయాగకు పోయెను. ప్రయాగలో శంఖమాధవాలయమున హంసతీర్థమునందు గణపతి కొన్ని రోజులు తపస్సు చేసి పుష్యమాసంలో సూర్యగ్రహణ సమయమున కాశీకి బయలుదేరును. కాశీలో తన తండ్రి మేనమామ గారైన ఆర్య సోమయాజుల భవానీ శంకరం గారింట కొన్ని రోజులు చదువుచూ దర్భంగా పాఠశాలలో కల శివకుమార పండితుని గణపతి తన కవితా పాండిత్యములతో మెప్పించగా ఆయన గణపతిని నవద్వీపమున జరుగు విద్వన్ పరీక్షకు పంపెను. అచ్చటి కార్యదర్శికి పరిచయపత్రము కూడా ఇచ్చెను. పిదప ఒకనాడు గణపతికి సోమయాజుల సూర్యనారాయణ అను యోగి కనిపించెను. భద్రకాదులము మనము 14 లోక కార్యము గూర్చి జన్మించితిమి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్యమన్న ప్రీతి. నీవు గణకుడవు, నీవు చేయవలసిన పనిని స్థూల శిరస్సు చెప్పగలడు అని చెప్పి వెడలిపోయెను. ఆ రాత్రి గణపతికి కలలో ఒక బ్రాహ్మణుడు కనబడి నాసికకు పోయి తపమాచరింపమని చెప్పెను. గణపతి నాసికము నుండి త్రయంబకము మీదుగా కుశావర్తమునకు చేరి 14 దినములు నీలాంబికాలయమునందు తపస్సు చేసెను. అచ్చట రామభావుతో పరిచయం ఏర్పడెను. అతని ప్రభావమున గణపతి అష్టావధానమునర్చెను. వానితో నాసికకు తిరిగి వచ్చి గణపతి ఒంటరిగా తపస్సునకు చోటు వెతుకసాగెను. అక్కడ నిర్జన స్థానమున లక్ష్మణాలయము కనుగొనెను. ద్వారం లోపల అడుగు పెట్టగానే పూజారి గణపతిని దొంగ అనుకుని జుట్టు పట్టుకుని అధికారి వద్దకు తీసుకుపోసాగెను. అంతకుముందు పండిత గోష్ఠిలో గణపతిని చూసిన వ్యక్తి పూజారిని మందలించి గణపతిని విడిపించెను. కానీ పూజారి తన తప్పు ఒప్పుకోలేదు. అందువల్ల గణపతి కోపం వచ్చింది. నాసిక ధ్వంసం అయిపోతుంది అని శపించాడు. తరువాత శాంతించి అచ్చటనే నవచూలి అను ప్రాంతమున 70 దినములు ఘోర తపమాచరించాడు. ఒకరోజు కలలో తెల్లని దిగంబరుడు కనిపించి ఇంటికి పొమ్మని తెలుగులో చెప్పాడు. శాపం వలన పూజారి మరియు నాసిక మారీజ్వరం వలన తుఫాన్ల వలన ధ్వంసం అయిపోయాయి. గణపతి కలువరాయి వచ్చి కొన్ని దినాలుండెను. విశాలాక్షి గర్భము ధరించగా గణపతి భువనేశ్వర క్షేత్రమునికేగి 9 దినములు తపస్సు చేసెను. 9వ రోజు రాత్రి భువనేశ్వరీదేవి వచ్చి గణపతిచే బంగారు గిన్నెతో తేనెను త్రావించెను. ఆ సమయమున గణపతి వెన్నెలలో ఒక రాతిపై కూర్చుని ఉండెను. పెదవులు కదుపగా అతని పెదవులకు తేనె తగులుచుండెను. అది కలకాదని గ్రహించి తరువాత అతడు సూక్ష్మత్వమును కవితా మాధుర్యమును పొందెను. 4 రోజులు అచ్చటనే తపమాచరించెను. 14 ఫిబ్రవరి 1899 నాడు విశాలాక్షి యొక్క పుత్రుని కనెను. ఉత్తరం వచ్చిన తరువాత మరికొన్ని దినములు విరజాపురమున తపమాచరించెను. తరువాత కేశినకొర్రులో ఒక పండితుని యొద్ద తర్క వేదాంతాలు 2 మాసాల్లో నేర్చుకొనెను. తరువాత కలువరాయి చేరి 3 మాసములుండి వ్యాకరణ మహాభాష్య నీతిశాస్త్రములను అధ్యయనము చేసెను. 1900వ సంవత్సరమున యుగాదికి మందసా సంస్థానమున అష్టావధానమునరించెను. అచ్చటి రాజగురువుపై వాదమున విజయము సాధించెను. రాజకుమారునకు శివ పంచాక్షరి ఉపదేశించెను. ఆ రాజు ప్రోత్సాహముతో నవద్వీపమున జరుగు విద్వత్ పరీక్షలో పాల్గొనుటకు వెళ్ళెను. తన పరిచయ పత్రముచే కార్యదర్శి ఇంట బస చేసెను. అప్పుడక్కడ అధ్యక్షునిగా అంబికాదత్తు.